రైతు సోదరులందరికీ నమస్కారం. మీరు చూస్తుంది రైతన్నకు సమాచారం ఛానల్. నా పేరు vasu అండి. సో ప్రజెంట్ కనిపిస్తుంది మన ఫీల్డ్ దగ్గర దగ్గర ఒక 50 రోజుల వరకు అయితే అవస్థ ఉంది. సో దీంట్లో మనం ఈరోజు డ్రిప్లోకి ఈ పొటాష్ అంటే కేఫోనిక్ అనేది ఏరిస్ కంపెనీ వాళ్ళది 1245 0 1245 ఉంటుంది. దీని అంటే 12% ఫాస్ఫరస్, 45% మనకి పొటాష్ ఉంటుంది. దాంతోపాటుగా మనము ఏరిస్ కంపెనీ వాళ్ళది పాస్పో కాప్ అని చెప్పేసి ఫాస్ఫరస్ కాపర్ కాంబినేషన్, దీన్ని ఒక 500 ml, దాంతోపాటుగా దీన్ని ఒక హాఫ్ కేజీ, దాంతోపాటుగా మన blockbluster మనకి డ్రిప్ లిక్విడ్ ఇది అనమాట ఇది. సో దీన్ని ఎకరానికి 1 లీటర్ చొప్పున మనం డ్రిప్లోకి అయితే వాళ్ళు ఇవ్వడం జరిగింది. సో మెయిన్గా ఏంటంటే ఇప్పుడున్న వర్షాలు ఎక్కువగా పడడం వల్ల మనకి ఎక్కువగా బూజుకుళ్ళుడు అంటే కాండం దగ్గర బూజుకుళ్ళుడు కానీ వేరుకుళ్ళుడు కానీ వస్తూ ఉంది. ఈ డ్రిప్ సెక్షన్ వేసుకున్న రైతులకి అయినా కానీ లేదంటే నార్మల్ పాడి తోటల రైతులకైనా కానీ వస్తూ ఉంది. సో దాన్ని కంట్రోల్ చేసుకోవడం కోసం మనం ఈ కాంబినేషన్ ఎక్కించడం జరిగింది. సో ఇది ఎక్కించిన తర్వాత నెక్స్ట్ మన తోట ఎట్లా వచ్చింది, ఏ విధంగా మార్పు వచ్చింది అనేది ఒక వారంలో మీకైతే చెప్పే ప్రయత్నం చేస్తాం ఖచ్చితంగా. Thank you.